Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి మిరియాల రసం అండి. ఈ మిరియాల రసంలో కాంబినేషన్గా అయితే కంది పచ్చడి అయితే చేశానండి. అది కూడా అప్లోడ్ చేశాను. రెండు 15 మినిట్స్లోనే అయిపోతాయండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. స్టెప్ బై స్టెప్ చూసేయండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, రసాన్ని చేయడానికి కోసం అయితే నేనైతే ఫస్ట్గా ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. మీరు ఏ టేబుల్ స్పూన్ అయినా తీసుకోండి, మెజర్మెంట్ కానీ లేకపోతే ఇంట్లో ఉన్న స్పూన్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. కానీ ఒకే మెజర్మెంట్తోనైతే అన్ని తీసుకుందామండి. చూడండి, మిరియాలండి, మిరియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర సమానంగా తీసుకోండి, మిరియాలకు సమానంగా టేబుల్ స్పూన్. చూడండి, సమానంగా. ధనియాలు మాత్రం ఒక అర స్పూన్ అండి. చూడండి, ధనియాలు తగ్గించి అర స్పూన్. 2 రెడ్ మిరపకాయలండి, 2 ఎండు మిరపకాయలు, కొంచెం కరివేపాకు నీట్గా క్లీన్ చేసుకుని కరివేపాకు. ఇవైతే నైస్ పౌడర్గా అయితే చేయకూడదండి, కొంచెం పలుకుగా చేసుకుని వద్దాము. మిరియాలు ఉన్నాయి కదండి, 2-3 భాగాలు కట్ అయితే సరిపోయే విధంగా అయితే 2-3 పలుసులు అయితే ఇచ్చుకొని వద్దాము. చూడండి, కరివేపాకు కానీ ఎండుమిరపకాయ కానీ ఇవన్నీ ఎట్లా కనిపిస్తున్నాయో ఈ విధంగా పట్టుకోవాలండి మిక్సీకి, అన్ని పలుకు పలుకుగా. ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. చూడండి, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండుని అయితే తీసుకొని ముందుగానే నానబెట్టానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టుకోండి, ఎమ్మటే వచ్చేస్తుంది గుజ్జు. చూడండి, ఈ విధంగా అనగానే చూడండి, తుప్పులు ఏం రాకుండా ఈనెలు ఏం రాకుండా వడపోసుకొని తీసుకోవాలండి చింతపండు పులుసుని. చింతపండు వాటర్ని అయితే ఇట్లా వడబోసి అయితే తీసుకోవాలి, ఏం రాకుండా. చూడండి, ముందుగా నానబెట్టుకుంటే ఏమీ ఉండకుండా ఈనెలు మాత్రమే మిగిలాయి. చూడండి, ఈ విధంగా అయితే తీసుకోవాలండి. నేను ఒక 2 గ్లాసులు వాటర్లోకి అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక టమోటో అండి, ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, దీంట్లోనే కొత్తిమీర కాడలండి, కాడలు మాత్రమే వేసుకుందాము. చిన్న చిన్న ముక్కలు చేసి చూడండి, కాడలు మాత్రం.
ఇప్పుడు ఇవంతా బాగా కలుపుకోవాలండి. టమోటో ముక్కలు బాగా సాఫ్ట్గా ఇట్లా మన చేత్తోనే బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మ్యాష్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. టమాటో కూడా కనిపించట్లేదు చూడండి.
Physical properties, force behind matter,
ఈ విధంగా ఇట్లానే ఉంచేసుకుందామండి. లైట్గా తొప్పుకలు ఉన్నాయనుకుంటే తీసేసుకోండి. నేనైతే లైట్గా తీసేస్తున్నాను. ఇదిగోండి, ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా దీంట్లోనే వేసేసుకుందాము మొత్తం.
extensive property,
ఇదిగోండి చూడండి, దీంట్లో కొంచెం పసుపు కొంచెం వేసుకోండి, కలర్ బాగుంటుంది.
extensive property.
చూడండి, ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసాం, మిరియాలు వేసుకున్నామండి. రసంలో ఒక్క చిటికెడు కారం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఒక్క చిటికెడు కారం, కలర్ బాగుంటుంది. ఒక్క చిటికెడు. చూడండి, పెప్పర్
The amount of the substance is.
పెరంగాయ పొడి అండి, కొంచెం ఇంగువ.
These properties
ఇంకా మనం వాటర్ పోస్తామండి, టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక చిటికెడు తక్కువే వేసుకోండి, సరిపోకపోతే తర్వాత ఏం వేసుకోవచ్చు, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. ఎక్కువ మాత్రం వేసుకుంటే మళ్ళీ వాటర్ పోయాల్సి వస్తుందండి. వాటర్ పోతే రసం మొత్తం టేస్ట్ చేంజ్ అవుతాయి, అందుకనే ఏదైనా కొంచెం తక్కువే వేసుకోండి. చూడండి, ఇవన్నీ వేసుకున్నాం కదండి. దీంట్లోని ఇప్పుడు 2 గ్లాసుల వరకు అయితే వాటర్ పోస్తున్నానండి. ఫస్ట్ 2 గ్లాసులు పోసాను, ఇప్పుడు 2 గ్లాసుల వరకు అయితే వాటర్ పోస్తున్నాను. టేస్ట్కి సరిపడా పోసుకోండి.
but it won't properties
చూడండి, 2 గ్లాసుల వరకు పోసాం కదండి.
extensive property.
ఒక్కసారి మొత్తం కలుపుకుందాము.
Just one
చూడండి, మొత్తం ఒకసారి కలుపుకొని first taste చూసుకోండి.
molarity is equal to molarity is equal to
ఎందుకంటే మనం ఒక్కసారి గ్యాస్ మీద పెట్టిన తర్వాత మటుకు రసాన్ని మటుకు డిస్టర్బ్ చేయకూడదండి. లైట్గా పొంగితే స్టవ్ ఆఫ్ చేసేయడమే. అందుకని ముందుగానే టేస్ట్ చూసుకోండి. చూడండి, ఒక్క చిటికెడు మాత్రం ఉప్పు వేస్తున్నానండి. అన్నీ అయితే కరెక్ట్గా ఉన్నాయండి. వాటర్ కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇంతేనండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, ఒక గిన్నె అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దండి రసానికి, సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ లైట్గా పొంగేనండి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాము. రసానికి అయితే ఆయిల్ ఎక్కువైతే పట్టదండి, చూసుకొని అయితే పోసుకోవాలి. నేను ఒక స్పూన్నర వరకు అయితే వేసాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం కరివేపాకు, ఎల్లిపాయ, ఒక 3 ఎల్లిపాయలు అయితే దంచి అయితే పెట్టానండి. ఎల్లిపాయ వేసేసుకోండి. ఒక్క సెకండ్ పాటు అయితే వేగాలండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న రసాన్ని మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. చూడండి,
Glass
చూడండి, రసం మొత్తం అయితే ఇట్లా పోసేసుకున్నాము.
So
చూడండి, సిమ్లో పెట్టేసుకొని బాగా లోపల నుంచి ఉడుక్కుంటూ ఉడుక్కుంటూ లైట్గా పొంగొత్తే పైన సరిపోతుందండి. ఎమ్మటి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి.
Ready apply process.
చూడండి, లైట్గా మూత ఇట్లా పెట్టేసుకోండి. కానీ మధ్యలో మాత్రం చూసుకోండి, మరీ తెరిలితే మటుకు మరీ ఎక్కువ తెరలకూడదండి.
Hair
తెరిలితే మటుకు టేస్ట్ వేరే రకంగా చేంజ్ అవుతుంది.
adding
లైట్గా పొంగొత్తే ఎమ్మటి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. నేను చూపిస్తాను
that wall will be there
చూడండి, ఒకసారి చూద్దాం. లైట్గా పొంగు వస్తుంది.
small kids, they are jumping. Even you go to the park or somewhere, jumping
అంతేనండి, ఎమ్మటి స్టవ్ ఆఫ్ చేసేయడమే.
or
కొత్తిమీర అయితే వేసేసుకోండి. లైట్ పొంగు రావడం, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం.
Jumping on
అసలు ఆలస్యం కూడా చేయకూడదండి, టేస్ట్ మారిపోతాయి.
that wall will So you can bring some white
చూడండి, అంతేనండి, మన రసం అయితే రెడీ అయ్యాయి. super taste అయితే ఉంటాయండి ఇవి.
and you give them one
లైట్గా కొత్తిమీర వేసాం కదండి, లోపలికి వేసుకుందాము.
like whenever we are applying the result here, one small particle itself, it will go up, no?
ఒక్కసారి ఈ విధంగా నేను చేసిన విధంగా రసం పెట్టి చూడండి, గ్లాసులతో తాగేంత బాగుంటుందండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి.
It will increase.
దీంతో పాటు ఒక సైడ్ డిష్గా ఉంటే అన్నం మొత్తం వీటితోనే తినేస్తాం, అంత టేస్టీగా అయితే ఉంటాయండి.
It will take number of steps to number of steps, step process.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
It will take several steps process.
Thank you.